Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలగజేసిన వాడవు. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిత్యం సేవించే మన దేవుడు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలగజేశాడు. ఆయన సర్వ సృష్టికర్త. ఆ దేవునికి సర్వాధికారములు కలిగి ఉన్నాయి. ఆయనకు ప్రతి పరిస్థితిపై అధికారమున్నదండి. దేవుడు సృష్టికర్త కాబట్టి మన జీవితంలోని ప్రతి సమస్యపై, శ్రమపై, బాధపై ఆయనకు అధికారముంది. కష్టకాలంలో దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ప్రజలందరూ ఏక మనసుతో దేవునికి బిగ్గరగా మొరపెట్టినారు. దేవా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు తండ్రి అని సంఘంతో కలిసి ఏకత్వంతో అంతా కూడుకొని దేవుని యందు విశ్వాసముంచి దేవుడు సహాయం చేస్తాడన్న నమ్మకంతో వారు ప్రార్థన చేస్తూ వచ్చారండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ జీవితంలో ఎన్నో భయాలున్నాయేమో, ఎంతో మంది మనుషులు నిన్ను బెదిరిస్తున్నారేమో, నీ కుటుంబ పరిస్థితులు నిన్ను బాధిస్తున్నాయా, నీ అనారోగ్య సమస్య నిన్ను కన్నీటికి గురిచేస్తుందా? ప్రియ విశ్వాసి, నీ గత పాపాలు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయా? నీ ఉద్యోగంలో సమస్యలా? నీ వ్యాపారంలో నష్టాలా? నీ సేవా పరిచర్య వృద్ధి చెందట్లేదా? ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉన్నావా? ఈనాడు ఏదైనా అక్కర అవసరత కలిగి బాధపడుచున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏదైనప్పటికీ వాటికంటే ఎన్నో రెట్లు గొప్ప దేవుడు నీకు తోడైయున్నాడు. నువ్వెంతగా సంఘంతో కలిసి ప్రార్థిస్తావో, దేవుని ప్రజలతో చేరి నువ్వెంతగా ఆయనకు మొరపెడతావో అంతగా ఆ దేవుడు నిన్ను రక్షించుతాడండి. అంతగా ఆ దేవుని సహాయాన్ని నీకు అందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు కష్టాలలో, శ్రమలలో, బాధలలో ఉన్న నిన్ను రక్షించేది కేవలం దేవుడు మాత్రమే. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందెదము గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నామం వలననే మనం రక్షించబడతాము. ఆయన నామంలోనే మనకు స్వస్థత. ఆయన నామాన్ని బట్టే మనము ఎంత సహాయాన్నైనా పొందుకోగలుగుతాము. ప్రియ సహోదరి సహోదరుడా, కేవలం దేవుని నామమున మనం ప్రార్థిస్తేనే రక్షించబడతామండి. ఆయన నామమున మనం మొరపెడితే తప్పకుండా మన మొరలకు జవాబు వస్తుంది. ఆనాడు వారు ప్రార్థన చెయ్యగానే వారు కూడియున్న చోటు కంపించింది. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధిస్తూ వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా ప్రార్థన చేస్తే, సంఘంతో కలిసి మొరపెడితే నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరిగిస్తాడు దేవుడు. ప్రియ విశ్వాసి, నీ కుటుంబ జీవితంలో, నీ సంఘ పరిచర్యలో, నీవు చేసే ఉద్యోగ స్థలంలో, నీ వ్యాపారంలో, ఇలా నువ్వు ఎక్కడ ఉన్నా అక్కడ దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలను జరిగించుతాడు. నిన్ను అత్యధికంగా హెచ్చించుతాడు. ఆ దేవుని నామము ఎంతగానో పూజింపదగిన నామము, ఘనపరచబడే నామము. ఇట్టి నామమున నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు. ఆకాశం, భూమిని, సముద్రమును కలగజేసిన దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప మేలులను, ఆశీర్వాదములను కలగజేస్తాడండి. కాబట్టి ప్రియ విశ్వాసి, ఈ దినమున ఈ వాగ్దానం చేతపట్టి ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ అక్కరలు, నీ కొరతలు తీరుస్తాడు. నీలో భయాలను తొలగించుతాడు. నీ కుటుంబం చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి రక్షించుతాడు. ప్రియ విశ్వాసి, వ్యక్తిగత ప్రార్థన జీవితం ఎంత అవసరమో సంఘ ప్రార్థన కూడా నీ జీవితంలో అంతే అవసరమండి. సంఘ ప్రార్థనను బట్టి కూడా మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. కాబట్టి నిత్యము సంఘంతో కలిసి ప్రార్థన చెయ్యి, సంఘంతో కలిసి దేవునిని స్తుతించు. ఆ దేవాది దేవుని గొప్ప కార్యాలను నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఆయన నిన్ను ఆత్మీయంగా ఆశీర్వదిస్తాడు, భౌతికంగా కూడా ఉన్నతంగా నిలబెడతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన చక్కని వాగ్దానమును బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని సమస్తమును కలగజేసిన గొప్ప దేవుడవు తండ్రి, సర్వశక్తి మంతుడవు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు అయ్యా. మీకు అసాధ్యమైనది, కష్టమైనది ఈ లోకంలో ఏదీ లేదు దేవా. అయ్యా, మీ గొప్ప శక్తిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంత గొప్ప శక్తిని మేము ఆశ్రయించని వారిమిగా ఉన్నాము దేవా. గడిచిన దినములలో మీ యొద్దకు రాకుండా, మీ సహాయాన్ని ఆశ్రయించకుండా మా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాము. ఎంతో నష్టాన్ని అనుభవించాము, పతన స్థితికి చేరుకున్నాము. దయతో మమ్మను క్షమించండి తండ్రి. ఈ దినమున దేవా, ఈ వాగ్దాన ప్రకారం మేము జీవించున్నట్లుగా సహాయం చెయ్యండి. నిత్యము మీకే మొరపెట్టి మీ నామమున ప్రార్థన చేసి గొప్ప కార్యాలను పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. అయ్యా, ఈ దినమున మమ్మల్ని సజీవులనుగా భద్రపరచండి తండ్రి. ప్రియులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రేపు మీ మధ్య అద్భుతములను చేస్తాను అని చెప్పిన దేవుడో తండ్రి, ఈ దినమున దేవా నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలు చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవుడు మా పట్ల మేలు చేస్తే బాగుండు, దేవుడు మా కుటుంబాలను ఆశీర్వదిస్తే బాగుండు అని ఎంతగానో మీ మేలులు ఉపకారముల కొరకు ఆశీర్వాదాల కొరకు బిడ్డలు ఆసక్తితో ఎదురు చూస్తుండగా, నమ్మకంతో మీ కృప కొరకు కనిపెట్టుకొని ఉంటుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. మీరే వారి పక్షమున కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. దయగలిగిన దేవుడోగా, కృపగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు జరిగిస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల ప్రయాణాలు చేస్తుండగా వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఆర్థికంగా బిడ్డల్ని బలపరచండి. అప్పుల సమస్యల నుంచి కాపాడండి దేవా. స్కూల్స్ కి కాలేజెస్ కి వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు క్షేమాన్ని భద్రతను దయచేయండి ప్రవ్వా. గృహాలు లేక బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మధ్యలోనే ఆగిపోయిన కన్స్ట్రక్షన్స్ సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సంఘాలను మీరు దీవించండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఈ దినమున రకరకాల అపాయాలు ఆటంకాల గుండా వెళ్తున్నారో, నిందలు అవమానాల మధ్య నలిగిపోతున్నారో అలాంటి బిడ్డలు మీరు కనికరించి కాపాడండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి గొప్ప విడుదలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రు భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అపవాది తంత్రాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రీతిగా ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ప్రే రిక్వెస్ట్ పెడుతుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి రిక్వెస్ట్ కు మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే లోకంలో పాపంలో ఉంటున్నారో, మిమ్మల్ని ఎరగని స్థితిలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసును దయచేయండి. మీ సహవాసంలో కొనసాగే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీకు స్తోత్రాలు. ఈ సమయాన తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను దీవించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ దేవా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. తప్పకుండా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియులారా, ఎవరైతే లేవలేని స్థితిలో పడకలపై ఉంటున్నారో అలాంటి వారికి ఈ మాటల్ని వినిపించండి. దయచేసి ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీకు తోడయుంచి నడిపించును గాక. God bless you.